Welcome back to our channel. ఈరోజు రెసిపీ తెల్ల జొన్నలతోటి రొట్టె. జొన్నల్లో ప్రోటీన్ పుష్కలంగా లభిస్తుంది. బ్రేక్ఫాస్ట్లో ఇలాంటి దోశలు అప్పుడప్పుడు మనం తింటూ ఉండాలి. అందుకోసమే నేను ఒక కప్పు తెల్ల జొన్నలు తీసుకున్నాను. చూడండి, అవి తెల్ల జొన్నలు. ఒక కప్పు తెల్ల జొన్నలకి ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలి. అప్పుడే దోశ అన్నది టేస్ట్గా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు అందులో అర చెంచాడు మెంతులు వేసుకోండి. వేసుకొని వీటిని అన్నీ కలుపుకోవాలి. కలిపి వాటర్ వేసుకొని 1 లేదా 2 సార్లు శుభ్రంగా మనము వాటిని జొన్నలను మినపప్పు కడగాలి. కడిగిన తర్వాత మళ్ళా సరిపడా వాటర్ పోసుకొని ఒక 7-8 గంటల పాటు నానపెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే నానిపోతూ ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనకు 7-8 గంటల వరకు ఇలా నానుతాయి మినప్పప్పు తెల్ల జొన్నలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వీటిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండింగ్ అవ్వటం కూడా కొంచెం ఎక్కువసేపే పడుతుంది. మన మినప్పప్పు మెదిగిన అంత తొందరగా జొన్నలు అన్నవి మనకు మెదగదు. పిండి అయితే ఈ విధంగా రెడీ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ దోశ అన్నది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మినప్పప్పు బియ్యంతో కాకుండా మినప్పప్పు జొన్నలను వేసి దోశ చేసి తినండి, చాలా మంచిది. ఈ పిండి అన్నది మరుసటి రోజుకి పొంగుతూ ఉంటుంది. పిండి అన్నది చూపించిన విధంగా పిండి తెల్లవారేసరికి పులుస్తుంది. ఇలా చూడండి, పిండి అన్నది అలా రావాలి. అప్పుడే దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ దోశ అన్నది చాలా మంచిది, చాలా హెల్దీ.
కాబట్టి అప్పుడప్పుడు ఈ దోశ కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గరిటెడు పిండి వేసుకొని అలా స్ప్రెడ్ చేయండి. దోశని రౌండ్గా చేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటే దోశ అన్నది మనకు పెనం నుంచి తొందరగా విడిపోతుంది. దోశ అన్నది ఆ విధంగా ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా ఎన్ని దోశలు అంటే అన్ని వేసుకొని తినేయవచ్చు. చాలా ఆరోగ్యం జొన్నలు. జొన్న రొట్టెలు చేయరాని వాళ్ళు కనీసం జొన్న దోశలన్నా వేసుకొని తింటారని నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.